పెళ్ళయింది, తగ్గించుకోవాలి వ్యాపకాలు. తగ్గించుకుని ఏం చేయాలి? భార్యాభర్త కూర్చుని హాయిగా మాట్లాడుకోవాలి, కాఫీ తాగుతూ మాట్లాడుకోవాలి, టిఫిన్ తింటూ మాట్లాడుకోవాలి, భోజనం చేస్తూ మాట్లాడుకోవాలి, సాయంత్రం మళ్ళీ టీ తాగుతూ మాట్లాడుకోవాలి, రాత్రి పడుకునే ముందు కూడా ఐదు నిమిషాలు హాయిగా మాట్లాడుకుని శుభరాత్రి చెప్పుకుని పడుకోవాలి. ప్రశాంతంగా పడుకుంటారు. పొద్దున్న లేవగానే ముందు శుభాకాంక్షలు చెప్పాల్సింది భర్తకే, ముందు శుభాకాంక్షలు చెప్పాల్సింది భార్యకే, దేవుడు కూడా చెప్పాలి. పక్కన ఉంటుంది ఆవిడ, మనకి జీవితాంతం తోడుగా ఉంటుంది. ఆవిడకంటే మనకి శుభం కలిగించేవాళ్ళు ఎవరండి? ముందు మానసిక ఆనందానికి ప్రాధాన్యం ఇవ్వాలి, ముఖ్యంగా కొత్తగా పెళ్లి అయిన వాడు. ఆ మానసిక ఆనందం పబ్బులోనో క్లబ్బులోనో బయట హోటల్స్లోనో దొరకదండి. ఇంట్లో ఏదన్నా వండుకుని ఆవిడ వండి ఈయన సాయం చేసినా, ఈయన వండి ఆవిడ సాయం చేసినా దొరుకుతుంది ఖచ్చితంగా.
ఒక పున్నమి నాడు చందమామను చూసి నేను అల్లిన పద్యం ఇది. ఇంత అద్భుత దర్శనం ఉంటే యాత్ర ఏమిటమ్మా పని లేక. రేపు పున్నం వస్తుందమ్మా, ఓ అరగంట వీలైతే ఆ బాల్కనీలోనో ఆ మేడ మీద కుర్చీ వేసి కూర్చోండి. దంపతులు కూర్చోండి, గొడవలు పెట్టుకున్న వాళ్ళు కూర్చోండి, గొడవలు పోతాయి, వెంటనే పోతాయి. మాట్లాడకుండా కూర్చోండి. మళ్ళీ అక్కడ కూడా నేను ముందు చూస్తా అనకండి, ఇద్దరు చూడండి, కూర్చోండి. అన్నీ చల్లబడిపోతుంది, మన హాయిగా ఉంటుంది. పున్నమి నాడు చందమామను చూస్తే ఏ గొడవలు ఉండవు. పొద్దున్న సూర్యోదయాన్ని చూసిన వాడు, పున్నమి నాడు చంద్రోదయాన్ని చూసిన వాడు ఎవరితోనూ గొడవ పెట్టుకోడమ్మా, ప్రశాంతంగా ఉంటాడు, హాయిగా ఉంటాడు. సూర్యోదయం అంత గొప్పది, చంద్రోదయం అంత గొప్పది. సూర్యోదయం గురించి చెప్పుకోవాలి. సూర్యోదయాన్ని చూపించండి, మీ పిల్లలకి చూపించండి, మీరు చూడండి. యాత్రలు పత్యాలు ఎందుకు చేస్తారు అంటే ఒకసారి చేసిన దాని మీద నమ్మకం లేదు, ఏది అర్థం కాలేదు, అందుకే పత్యాలు చేస్తారు. ఈ అజ్ఞానమే మానుకోవాలి. కేవలం ఇంటి దగ్గర కూర్చుని చంద్రుని చూసినా చాలు, చంద్రమండల మధ్యగా అంత వెన్నెల, ఎన్ని కోట్ల మైళ్ళ దూరం ఉన్నాడండి చంద్రుడు కానీ సూర్యుడు కానీ. ఎంత ఆశ్చర్యం అండి. ఆ కాంతి మన మీద పడుతోందంటే సర్వేశ్వరుని యొక్క శక్తి తప్ప మరి ఏదైనా ఉందా? మరి ఏదైనా ఉందా?